Bank of India ఈ వేలం ఈ ఆక్షన్ ద్వారా అపార్ట్మెంట్ వేలంలో అమ్మబడుచున్నది. సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి అనుకున్న వారికి మార్కెట్ విలువ కంటే తక్కువకు లభించును. Sai Shreshta Paradise Apartments, plot number 401, 2 BHK, 4వ floor, Reddy College Road, ISKCON temple దగ్గర, గుంటూరు. 1097 చదరపు అడుగుల విస్తీర్ణంలో కల ప్లాట్ అమ్మబడును. అమ్మకపు బ్యాంక్ రిజర్వ్ ధర 30,93,000. వేలంలో పాల్గొనదలిచిన వారు 3,09,300 రూపాయలు ముందుగా డిపాజిట్ను చెల్లించి వేలంలో పాల్గొనాలి. బిడ్ పెంపుదల 10,000 రూపాయలు. వేలం తేదీ 9/9/2025. సమయం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. ఆస్తి తనిఖీ చేసుకోదలిచిన వారు నేరుగా బ్యాంక్ ఆఫ్ ఇండియా కొరిటిపాడు బ్రాంచ్ నందు లేదా డైరెక్ట్గా కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు.
Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ 606లోని 3 ఎకరముల 49 సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర 12,05,20,245 రూపాయలు. ధరావత్తు 1,20,52,024 రూపాయలు. బిడ్ పెంపుదల 20,000 రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ 6వ తేదీ 2025 ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ 9, 2025 మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number 8977513906.
City news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
బాపట్ల జిల్లా Chirala NRLPM high school walkers association ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యులు రోటరీ ఎగ్జిక్యూటివ్ కార్యదర్శి జనసేన పార్టీ నాయకులు మామిడాల శ్రీనివాస్ ను చీరాల వీరరాఘవ స్వామి దేవస్థాన ధర్మకర్తల మండలి చైర్మన్ గా నియమించిన సందర్భంగా ఆయనను ఘనంగా సన్మానించారు. అధ్యక్షులు పోలిదాసు రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో చారుగుల గురుప్రసాద్, నారాయణమూర్తి, వలివేటి మురళీకృష్ణ, డివి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన వాకింగ్ మిత్రుడు మామిడాల శ్రీనివాసరావు గారు చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ప్రక్కన ఉన్న వీరరాఘవ స్వామి గుడి ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఉన్న ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా ఈరోజు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారికి చిరు సత్కారం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో వారిని సంపూర్ణ ఆయురారోగ్యాలతో అనేక పదవులు నిర్వహించాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుంటున్నాం. అలానే మామిడాల శ్రీనివాసరావు మన వాకింగ్ మిత్రుడే కాకుండా రోటరీ క్లబ్లో మాజీ ప్రెసిడెంట్గా ఉండి బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు స్వీకరించినారు. అలానే ప్రస్తుతం ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా రోటరీ క్లబ్లో కొనసాగుతున్నారు. వారు బెస్తపాలెంలో ఏ కార్యక్రమం చేసినా వినాయక చవితి ఒంటి చేత్తో విగ్రహం పెట్టిన దగ్గర నుంచి చివరికి నిమజ్జనం వరకు ఒంటి చేత్తో కార్యక్రమాలు చేస్తారు. అలానే శ్రీరామనవమి కార్యక్రమం కూడా చక్కగా నిర్వహిస్తాడు. ఆషాఢ మాసం వచ్చిందంటే బెస్తపాలెంలో అందరినీ ఊరికి కూడా అనేక ప్రదేశాలు తీసుకెళ్లి చూపించుకొని తీసుకొస్తాడు. అలానే వారు ప్రస్తుతం జనసేన పార్టీలో కొనసాగుతున్నారు. గతంలో చిరంజీవి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఇప్పటికే కొనసాగుతున్నారు. గతంలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ప్రజారాజ్యంలో కూడా నిస్వార్థంగా పనిచేశారు. ఒకసారి మేము కాపులు బీసీ
మిత్రులందరూ కూడా నన్ను ఆహ్వానించి, చిన్న పదవి వచ్చినా సరే నన్ను ఆహ్వానించి సన్మానం చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. నేను గ్రౌండ్కి గత 4 నెలల నుంచి కూడా సరిగా రావట్లేదు. ఎందుకు మా మిస్సెస్ గారికి బాగోక అలా పోతున్నాను. ఇక తప్పనిసరి వస్తాను. ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంది మా ఆవిడకి. ఇంకా సరే, నేనంటే అందరూ తెలుసు, గత 30 సంవత్సరాల నుంచి చిరంజీవి ఫ్యాన్స్లో ఉండి అనేక సేవా కార్యక్రమాలు ఎక్కువగా మేము మాట్లాడుతున్నా రాదు. ఎక్కువ సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, ఎవరికైనా బ్లడ్ కావాలంటే ఏర్పాటు చేయటం, ఇక్కడే కదా హైదరాబాద్లో కూడా ఎవరికి ఆపరేషన్ అయినా సరే ఏర్పాటు చేయటం చాలా కొన్ని వందల మందికి చేసాము. అదే రీతిలో ఇక్కడ మనకు కూడా సహాయపడతారు అందరూ కూడా. ప్రతి చిరంజీవి పుట్టినరోజుకి, పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తుంటాం. అట్లానే ఆ సేవా కార్యక్రమం భాగంగా తర్వాత కొంత చేయలేకపోయాం. ఆ తర్వాత రోటరీ క్లబ్లో జాయిన్ అయ్యామండి. రోటరీ క్లబ్ జాయిన్ అయిన తర్వాత సేవా కార్యక్రమాల్లో ముందుంటాం. క్లబ్లో కూడా మా అందరు సభ్యుల చేత రక్తదాన శిబిరాలు పెట్టి ఎంతోమంది చేసాము. ఆ భగవంతుడు మన అన్ని విధాలు బాగానే ఉంది. ఇక మొన్న ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం తరఫున మన ఎమ్మెల్యే కొండయ్య గారు.
మానవ సమైక్యత, ప్రపంచ శాంతి, విశ్వ కళ్యాణం కోసం పాటుపడుతుందని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ బాపట్ల ఖండ్ బొమ్మిశెట్టి బాలాజీ అన్నారు. కర్లపాలెం వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్ఎస్ఎస్ సంఘం శతాబ్ది ఉత్సవాలలో భాగంగా ఆర్ఎస్ఎస్ జెండా ఆవిష్కరణ చేశారు. ఆటలు, పాటలు, కర్ర సాధన నిర్వహించారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కరిముల్లా ముద్దుల వెంకటేశ్వర్లు, తునుగుంట్ల వెంకట సుబ్బారావు, పెనుమత్స బాపిరాజు, నందిపాటి నాగమల్లేశ్వరరావు, లలితబాబు, ఊటుకూరి శ్రీనివాసరావు, నాలం సురేష్, జిడుగు బాలకోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
3 స్వస్థ రమ్మ గన్న తక్ మొన్న చేతులు పట్టుకున్న రౌండ్గా రావు రమ్మ. ఇక మనం 3, 4, 5. ఈ మూలాన ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగింది, బాగా ఫ్రీగా ఉంటుంది అన్నమాట. తర్వాత నెక్స్ట్ కదిలించండి.
4, 5, 1, 2, 3, 4, 5. ఇక్కడికి వచ్చి ప్రణామం చేయాలి. కాలు పక్కకి, చేతులు పక్కకి, తోలు పైకి. 2, 3, 4. అట్లా కుడివైపు చేస్తాం. కుడికాలు 2, 3, 4. అదే మళ్ళీ ఎడం కాలు. 5, 6, 7, 8, 9, 10, 11, 12. 8, 1, 2. రెడీనా? నమస్తే. ఈరోజు కర్లపాలెం మండలం కర్లపాలెం గ్రామంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరములు నిండుతున్న సందర్భంగా ఇక్కడ ఆర్ఎస్ఎస్ శాఖ అనే నమూనాని ఇక్కడ చూపిస్తున్నాము. కాబట్టి ఈ కర్లపాలెం మండలంలో చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈ ఆర్ఎస్ఎస్ శాఖ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరడం అవుతుంది. జై శ్రీరామ్. ఈ ఆర్ఎస్ఎస్ శాఖ అంటే ఒక గంట సేపు ఉంటుంది. ఈ గంట సేపులో మనకి ఆటలు, పాటలు, ప్లస్ యోగా, కర్ర సాధన, అట్లాగే కరాటీ, ఇవన్నీ కూడా మనం ఒక క్రమ పద్ధతిలో ప్రతిరోజు కూడా ఆర్ఎస్ఎస్ శాఖ అనే దాంట్లో జరుగుతూ ఉంటుంది. దీంట్లో చేయటం మూలాన ఒక క్రమ పద్ధతి మూలన క్రమశిక్షణ వస్తుంది. ఈ క్రమశిక్షణతో పాటు దేశభక్తి గీతాలు, అట్లాగే మన మహాపురుషుల యొక్క స్వాతంత్రం గురించి పోరాడిన త్యాగం వాళ్ళ గురించి కూడా మనం ఈ చరిత్ర చెప్తూ ఉంటాము. ఇట్లా దేశభక్తిని పెంపొందిస్తూ అందరూ ఐక్యంగా ఉండటానికి నేను ఆర్ఎస్ఎస్ శాఖ కృషి చేస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు కర్లపాలెంలో ఈ ఆర్ఎస్ఎస్ శాఖ జరుగుతుంది. జై శ్రీరామ్.
ఆకుకూరలు, కూరగాయలు తీసుకుంటూ కొద్దిపాటి వ్యాయామం చేయడం ద్వారా బీపీ, షుగర్ అదుపులో ఉంటుందని ప్రముఖ వైద్యులు చెల్లా రామ్మోహన్ రావు అన్నారు. కర్లపాలెం శ్రీ రామకృష్ణ సేవా సమితిలో Perali Narasayya, Timmaraju Krishnamurthy memorial charitable trust ప్రముఖ వ్యాపార ఆధ్యాత్మికవేత్త మంతెన సత్యనారాయణరాజు సహకారంతో బీపీ, షుగర్ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో డాక్టర్ రామ్మోహన్ రావు పాల్గొని 90 మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. నెలకు సరిపడా మందులను అందజేశారు. శిబిరంకు వచ్చిన వారందరికీ అన్నప్రసాదం అందించారు.
కూర్చొని సందడి వాతావరణం, వినాయక నిమజ్జనం సందడైపోగానే మన సందడి మొదలైంది. ఈరోజు ప్రతి నెల మొదటి ఆదివారం జరుగుతున్నట్టే మన రామకృష్ణ సేవా సమితి నందు పేర్లి నరసయ్య ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఉచిత షుగర్ బీపీ క్యాంప్కి అందరికీ స్వాగతం. మామూలుగా హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవడం అంటే ఒక్కొక్కరికి బద్ధకం ఉంటుంది, ఒక్కొక్కరికి డబ్బులు అందుతాయి అందకపోతాయి. మళ్ళీ అక్కడ టెస్టులకి, అక్కడ మందులకి, పైగా ఒంటరిగా వెళ్ళటం, మళ్ళీ వాళ్ళకి మనకు తోడు ఇంకో మనిషి రావటం, వాళ్ళ పని చెడుపోవటం, వీటన్నిటికి కాకుండా ఇలా నెలకొకసారి నెలకు సరిపడా వచ్చి సందడి సందడిగా మన వాళ్ళందరినీ ఒకసారి కలుసుకొని చక్కగా భోజనం చేసుకొని నెలకు సరిపడా మందులు తీసుకెళ్ళటం మీ అందరికీ సంతోషదాయకం. అలాగే నెలకోసారి మీ అందరినీ కలుసుకోవడం నాకు కూడా సంతోషదాయకం. చక్కగా మందులు వాడుకుంటున్నారు, అందరూ ఆరోగ్యంగా కనిపిస్తున్నారు, అందరూ తేటగా కనిపిస్తున్నారు. ఇలాగే కలకాలం చక్కగా ఆరోగ్యంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు చక్కగా మందుల్ని క్రమబద్ధంగా ఇచ్చిన డోసులో వాడుకుంటా ఉండండి. అలాగే కఠినమైన పథ్యం చేయండి, మొహమాటానికి పోకుండా ఏ రోజుకి ఆ రోజు కొద్దిగానే ఆ కొద్దిగానే అనుకోకుండా, వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు అనుకోకుండా షుగర్ వాళ్ళు బీపీ వాళ్ళు ఇద్దరు గట్టిగా పథ్యం మాత్రం మర్చిపోకుండా చేయండి. ఏ మాత్రం మొహమాటానికి దావివ్వబాకండి. జీవ చాపల్యానికి కొంచెం లోను కాకుండా జాగ్రత్తగా ఉండండి. అట్లాగే ఎంత పెద్ద వయసు అయినా సరే షుగర్ ఎంటర్ అయింది అన్న తర్వాత ఖచ్చితంగా ఒక గంట సేపు, కనీసం అరగంట సేపు వ్యాయామం అనేది, చాలా మంది చెప్పేది ఏంటంటే మోకాళ్ళ నొప్పులు కూడా పోతాయని అనేక స్టడీస్ చెబుతున్నాయి. మోకాళ్ళ నొప్పులు అని చెప్పి వాకింగ్ చేయటం మానబాకండి. పొద్దున్నే లేచి అంతసేపు ఎంతసేపు అలా వాకింగ్ అని వెళ్ళి తిరిగి వస్తే మనం తిన్న ఆహారం వంట పట్టడమే కాకుండా మనం వేసుకున్న మందులు కూడా పనిచేయటం మొదలేస్తాయి. కాబట్టి ఈ రోజు నుంచి ఇంకెవరన్నా వాకింగ్ చేయని వాళ్ళు ఉంటే ప్రతిరోజు ఆ ఉన్న అవకాశాన్ని చూసే ఆ మీ వీధిలోనే కాస్త అటు ఇటు తిరిగి రావడం అలవాటు చేసుకుంటే, ఊరకే బెళ్ళేసుకొని తినేసి పడుకోవడం మాత్రం అట్టా చేసిపోకండి. ప్రతి ఒక్కళ్ళు కాస్త కోస్తో ఒక అరగంట సేపు అన్నా వాకింగ్ చేసిరండి.
మూడోది, ఇక మనం
బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం గ్రామీణ పోలీస్ స్టేషన్ లో డీఎస్పీ మొహమ్మద్ మొయిద్దీన్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్ణాటక రాష్ట్రం గంగావతికి చెందిన యువి నాగరాజు అతని సోదరులతో అదే రాష్ట్రానికి చెందిన ర్యాప్ ముఠా తక్కువ ధరకు బంగారం ఇస్తామని చెప్పడంతో వారిరువురు 14 లక్షల రూపాయలు సెల్ ఫోన్స్ తీసుకుని చీరాల మండలం ఈపురుపాలెం ఆటోనగర్ వెనుకున్న రైల్వే ట్రాక్ వద్దకు వచ్చారు. ఏడుగురు ర్యాంప్ సభ్యులు కత్తితో బెదిరించి డబ్బులు గుంజుకొని కారులో పారిపోయారు. కారు కర్ణాటక రాష్ట్రంలో రిజిస్టర్ అయి ఉంది. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితులను ఆచూకీని కనిపెట్టి దోర్నాల వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. నిందితుల నుండి 14 లక్షల రూపాయలు, సెల్ ఫోన్స్, కారుని స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. కేసు నమోదు చేసిన 24 గంటల్లోనే నిందితులను అరెస్ట్ చేసిన గ్రామీణ సీఐ, గ్రామీణ ఎస్ఐ, శిక్షణ ఎస్ఐ సిబ్బందిని అభినందించి రివార్డులను ప్రకటించారని జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు.
ఆదివారం పూట కూడా అయ్యిందండి.
తీసుకున్న వాళ్ళు వచ్చారు, లేకపోతే తీసుకుంటాం భాష.
దాంట్లో ఉన్నాయి సార్. ఏమన్నా ఉందా లేదా సార్? ఏమన్నా ఉందా లేదా? అది కొన్ని కనపడతలేదు.
వెంటనే ఈ విషయాన్ని బాపట్ల ఎస్పీ గారికి తెలియజేయగా తుషార్ డూడి సారు వెంటనే టీమ్స్ ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించమని చెప్పడం జరిగింది. వెంటనే ఎస్ఐ గారు, సిఐ గారు ఈ విషయాన్ని నాకు తెలియజేశారు. నేను మన IT core team వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు వాళ్ళ యొక్క సాంకేతికతని వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వెంటనే మన ఎస్ఐ గారు, సిఐ గారు వాళ్ళ టీమ్స్ ఏర్పాటు చేసి వెతుకుతా ఈరోజు వాళ్ళ యొక్క ఆచూకీని సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో కనుక్కోవడం జరిగింది. వాళ్ళ యొక్క ఆచూకీ దోర్నాల ఏరియాలో వచ్చింది. దోర్నాల వైపు వెళ్తున్నారు, పారిపోతున్నారు అని చెప్పేసి గమనించి అక్కడ పోలీసులని అలర్ట్ చేసి మన సిబ్బంది వెళ్ళి వాళ్ళని కారుతో సహా ఆ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఫిర్యాది దగ్గర దోచుకున్న సొమ్ము 14 లక్షల రూపాయలు, అట్లాగే 2 సెల్ ఫోన్లు కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసి వెంటనే అరెస్ట్ చేసి మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరు పరుస్తూ ఉన్నారు. ఈ కేసులో మన చీరాల రూరల్ ఎస్ఐ మన చంద్రశేఖర్, అట్లాగే చీరాల రూరల్ సిఐ పి శేషగిరి, అట్లాగే మన trainee SI Alekhya, head constable Venkataramaraju, constables Balachandra, Mohan Rao, Ramesh, మహిళా కానిస్టేబుల్స్ అనిత, ఆదిలక్ష్మి, హోంగార్డ్స్ రవిరెడ్డి, వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించి రివార్డులు అందజేయమని చెప్పి చెప్పారు. దీంట్లో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 24 అవర్స్ కూడా గడవక ముందే వీళ్ళ ముఠా మొత్తాన్ని కూడా క్యాచ్ చేయడం జరిగింది. అట్లాగే పోగొట్టుకున్న సొమ్ము మొత్తాన్ని కూడా 14 లక్షల రూపాయలు ప్లస్ 2 సెల్ ఫోన్స్, అట్లాగే కర్ణాటక రిజిస్ట్రేషన్ కారు ఉంది. ఆ కారు KA 37 N 8637 అనే కారుని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ అంటే యాక్చువల్గా బాధితులు అట్లాగే ముద్దాయిలు కూడా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి ఈ ముద్దాయిలకి మన చీరాల ఏరియాలో కొంతమందితో బంధుత్వం ఉంది. ఆ బంధుత్వం ఉన్న దానివల్ల ఇక్కడ జరిగే గతంలో జరిగిన కేసులను వీళ్ళు తెలుసుకొని ఈ రకంగా మేము కూడా మోసం చేస్తే ఎక్కువ అమౌంట్ చేసుకోవచ్చు అన్న ఆలోచనతో వాళ్ళు ఈ పని చేశారు. వీళ్ళకి లోకల్ సపోర్ట్ ఎవరైనా చేశారా అనేది కూడా మేము పరిశీలిస్తా ఉన్నాము. అది తదుపరి దర్యాప్తులో వెల్లడవుతా ఉంది.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలోని 4 సచివాలయాలకు షోకాజు నోటీసులు జారీ చేసిన దాచేపల్లి మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు. ప్రభుత్వం వచ్చి ఏడాది దాటినా ఇంతవరకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, స్థానిక ఎమ్మెల్యే ఫోటోలు లేకపోవడం గమనార్హం. ఇదే సచివాలయంలోని కొందరు సిబ్బంది వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు లేకపోలేదు. విషయాన్ని గోప్యంగా ఉంచిన మున్సిపాలిటీ అధికారులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.